ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి రోజున ఎవరైతే విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి వారికి సకల పాపాలు నశించి సకల సంపదలు చేకూరుతాయి. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన గురువారం రోజు ఏకాదశి వచ్చింది కాబట్టి లక్ష్మీ గురువారం రోజు ఏకాదశి రావడం చాలా విశిష్టమైనది. ఈ ఏకాదశి పూజ మహత్యాన్ని పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు పద్మపురాణం చెబుతోంది. ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన గురువారం ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి అత్యంత పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి పవిత్రమైన ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి అత్యంత పుణ్య ఫలితం దక్కుతుంది. విష్ణుమూర్తిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఈ లక్ష్మీవారమైన ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. అయితే ఈ ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూను ఉపయోగించకూడదు. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేయండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం రోజు తప్పకుండా అష్టదళ ముగ్గును వేసుకోండి. పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. గులాబీ పూలతో పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేయండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పిస్తే స్వామివారి అనుగ్రహంతో ఊహించని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఇలా చేయడం వల్ల అప్పుల సమస్యలు త్వరగా తీరిపోతాయి. అలాగే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అన్ని దీపాల కంటే పిండి దీపాలు చాలా శ్రేష్టమైనవి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి రోజు బియ్యం పిండితో ఒక పిండి దీపం తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి. పిండి దీపానికి నమస్కారం చేసి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. పూజలో నైవేద్యంగా పచ్చిపాలను నివేదించండి లేదా ఒక బెల్లం ముక్కను సమర్పించండి. చివరగా వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీ కష్టాలన్నీ తొలగిపోవాలని స్వామివారికి నమస్కారం చేసుకుని తలపైన అక్షింతలు వేసుకోండి. ఈ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ కూడా విష్ణులోకం చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువుకు పూజలు చేసి మేల్కొల్పుతారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి. ఏకాదశి రోజున వెలిగించే దీపాల వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజున శ్రీహరిని అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల భక్తులకు మంచి ఆరోగ్యం అలాగే ధనం కలుగుతాయి. సకల పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం అంటే వైకుంఠ ప్రాప్తి అలాగే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పినట్లుగా కథలు ఉన్నాయి. ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిని అసలు తినకూడదు. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు తులసి మొక్కను పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి కోట ముందు దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మీ మనస్సులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడట. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే విష్ణుదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే ఏకాదశి రోజున ఐశ్వర్య దీపం వెలిగించిన వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఉప్పుతో వెలిగించే దీపాన్ని ఐశ్వర్య దీపం అని అంటారు కాబట్టి ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఒక చిన్న దానం చేసినా సరే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి అస్సలు పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇళ్లలో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఈ ఏకాదశి రోజు నీటిలో రెండు లవంగాలు వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. తద్వారా మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో అన్నం అసలు తినకూడదు. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కోరిన కోరికలు అన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.